మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని నాంచారి మండూరు గ్రామంలో స్థానిక రెడ్డి గార్డెన్లో కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ హనుమల్ల ఝాన్సీరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పార్టీ సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశం నిర్వహించగా, ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మహబూబాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అబ్జర్వర్ కె రవలిరెడ్డి, స్థానిక ఎమ్మెల్యే యశస్వి రెడ్డిలు పాల్గొని కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు సంయుక్తంగా మాట్లాడుతూ పార్టీని సంస్థాగతంగా బలోపేతం కోసం గ్రామ స్థాయి నుండి కమిటీలను ఏర్పాటు చేసి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గ్రామంలో ప్రతి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసే విధంగా కృషి చేయాలని కార్యకర్తలను పిలుపునిస్తూ పార్టీలో కష్టపడి పనిచేసిన వారికి తప్పకుండా సముచిత స్థానం కల్పిస్తుందని, అందులో ఎలాంటి అపోహలకు తావులేదని, అందుకు కష్టపడిన ప్రతి కార్యకర్త గ్రామ పార్టీ, మండల పార్టీ, పట్టణ పార్టీ అధ్యక్ష పదవుల కోసం దరఖాస్తులు చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, గ్రామ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పార్టీ పదవుల్లో ముఖ్యమైన స్థానాల్లో ఉంటే ఏ రకంగా దశాబ్దాల తరబడి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటది అనే విషయంలో చెప్పడానికి, సమీక్ష చేయడానికే నేను ఇక్కడికి వచ్చాను. ఈరోజు ఏదైతే పాలకుర్తిలో మహబూబాబాద్ జిల్లా కింద తొర్రూరు మండల్ లేదా తొర్రూరు మున్సిపాలిటీ, పెద్దవంగర 3 మండలాలు ఈరోజు మహబూబాబాద్ జిల్లా కిందకి వస్తాయి. ఏదైతే తొర్రూరు కాబట్టి దయచేసి ఎవరైనా ఏ కులమైనా ఏ మతమైనా మాకు ఈ క్వాలిటీస్ ఉన్నాయి, నేను నాయకుణ్ణి, నా గ్రామాధ్యక్షునిగా నేను ఆశిస్తున్నానంటే నా గ్రామాన్ని నేను లీడ్ చేయగలుగుతా, నా గ్రామంలో 10 మందిని మీటింగ్ తీసుకురాగలుగుతా, 10 మంది మంచి మంచి చెడులో భాగస్వామ్యం చేసుకుంటా, ప్రతి కార్యక్రమంలో నేను ముందుంటా, పార్టీ కోసం మినిమం 1 గంట లేదా 2 గంటలు టైం ఇస్తా అన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ అప్లికేషన్ చేసుకోవచ్చు. ఒక గ్రామానికి 10 అప్లికేషన్లు ఇచ్చినా, 20 అప్లికేషన్లు ఇచ్చినా, 30 అప్లికేషన్లు ఇచ్చినా ఖచ్చితంగా అప్లికేషన్లు అన్నీ మేము తీసుకుంటాం. తీసుకున్న తర్వాత వాటిని మొత్తం ఫైనల్ చేసి గాంధీ భవన్కి ఇస్తే కులాల ఆధారంగా, మతాలకు ఆధారంగా, వాళ్ళు చేసిన పని విధానం ఆధారంగా ఎవరిని గ్రామాధ్యక్షులుగా వేయాలి, ఎవరిని మండలాధ్యక్షులుగా వేయాలి, ఎవరిని బ్లాక్ అధ్యక్షులుగా వేయాలనేది పార్టీ అధిష్టానం చూసుకుంటే తప్ప ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవ్వరూ దానికి బాధ్యులు కాదని స్పష్టంగా చెప్తున్నా.
ఎవరి ప్రమేయం లేకుండా, ఎవరి ఒత్తిడి లేకుండా, ఎవరి అనునయులకు ఇవ్వకుండా ఈరోజు నాయకులు వస్తుంటారు పోతుంటారు. గతంలో కూడా పాలకుర్తిలో ఏ రకంగా మోసం చేసిపోయిన నాయకులు చూసినాం. వాళ్ళ అనుచరులు దిక్కు తోచకుండా ఉన్నారు. కాబట్టి అట్లాంటి వాటికి స్కోప్ లేకుండా ఎవరున్నా లేకున్నా పార్టీ జెండా మోస్తామనే నాయకులను గుర్తించడం కోసమే ఈ ప్రక్రియ మొదలుపెట్టినాం. కాబట్టి ఎవరు అనుమానపడక్కర్లేదు. నేను బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్కి ఇస్తే ఆమె ఏమని అనుకుంటాడు.
పెద్ద పెద్ద యోధాని యోధులు అని చెప్పుకుంటున్న వాళ్ళు, 56 ఇంచుల ఛాతీ అని చెప్పుకుంటున్న వాళ్ళు కూడా కనీసం యుద్ధ రంగంలోకి వెళ్ళకపోతే ఒక మహిళ సోఫియా ఖురేషి అని మహిళా చీఫ్ ఆర్మీ ఈరోజు టెర్రరిస్టులను అంతమొందించిందంటే మహిళల యొక్క గొప్పతనాన్ని ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. పాలకుర్తి అంటేనే మహిళా నాయకత్వానికి, వీరోచిత పోరాటానికి ఒక ప్రతీక అని చెప్పి ఝాన్సీ రెడ్డి గారిని, యశస్విని గారిని చూసి చెప్పచ్చు. వీళ్ళు నిజంగా ఒక చాకలి ఐలమ్మ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఈ గడ్డకు సరైన న్యాయాన్ని చేస్తున్నారని చెప్పచ్చు.
ఏం లేదు, అభద్రత భావము పక్కన పెట్టండి, ఆగో ఈగో ఈగో పక్కన పెట్టండి. ఎవరికి ఎవ్వరం కూడా ఒకరికన్నా ఎక్కువ కాదు, ఒకరికన్నా తక్కువ కాదు. నాతో సహా ఎవరమైనా కానీ, ఇక్కడున్న వాళ్ళమైనా అక్కడున్న వాళ్ళమైనా బయట ఉన్న వాళ్ళైనా ఎవరైనా కానీ ఎవరికి రెండు కొమ్ములు లేవు, ఎవరికి ఇంకేందో లేదు. అందరం కూడా ఒక్కటే. ఇది ఒక కుటుంబం లాగా పాలిద్దామని చూస్తున్నాం. ఇందులో ఇంకా కూడా ఎవరికైనా పార్టీ కోసం మేము ఏదైనా చేస్తామన్న ఆలోచన ఉన్న వాళ్ళు, ఇంకా ఏదైనా వాళ్ళ గురించి చెప్పుకోవాలనుకున్న వాళ్ళు మేడంలో నన్ను కూడా మళ్ళీ పక్కన వచ్చి కూడా కలవచ్చు తప్పకుండా. మీరందరూ ఎట్లయితే ఎలక్షన్స్ ముందు ఒక్కొక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఒక్కొక్క సైనికుడై పోరాడినరో అదే విధంగా అంతకన్నా ఎక్కువ మీకోసం కష్టపడతామని మేడం చెప్తుంది, నేను చెప్తున్నా. అందులో ఎటువంటి అనుమానం వద్దు, 100కు 100% మీకోసం కష్టపడతాం. ఎవరో ఏదో వచ్చిండ్రని, ఎవరో ఇంకేదో కొత్తగా వచ్చిండ్రని మన ప్రాధాన్యత పడిపోతుంది అని అనుకునేటోళ్ళు ఎవరు అనుకుంటారు తెలుసా? వాళ్ళపైన వాళ్ళకి నమ్మకం లేని వాళ్ళు అనుకుంటారు. మన పైన మనకు నమ్మకం లేదా? మన కష్టమేందో మనకు తెలియదా? మనం పార్టీలో ఎప్పటికెళ్ళున్నామో తెలియదా? వచ్చిన వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి, తప్పేముంది? మనము ఎప్పుడైనా ఒక లీడర్ కావాలంటే మనతో పాటు 10 మందిని లీడర్ల లెక్క తయారు చేసినప్పుడే మనం అసలైన లీడరు. మనతో పాటు మనం ముందుకు పోకుండా కింద గుంజుతామని అంటే మనం ఇంకేడ లీడర్ అవుతాం? లీడర్ కాము. మీరందరూ కూడా ఒక్కటే. మీ పైన మీకు నమ్మకం ఉంటేనే ముందు రాండి, మాకైతుంది. మరి మాకు మీ మీద నమ్మకం ఉన్నప్పుడు మీకే మీ మీద నమ్మకం లేనప్పుడు ఏం చేయాలన్నా చెప్పండి. మాకు నమ్మకం ఉంది, దాని ప్రకారంగానే కష్టపడ్డ ప్రతి కార్యకర్త కూడా పదవులు వస్తాయి. కొంతమందికి పొజిషన్స్ వస్తాయి, కొంతమందికి వర్కులు వస్తాయి, ఇంకొంతమందికి ఎలక్టెడ్ వస్తాయి, పార్టీవి కొంతమందికి వస్తాయి. కాంగ్రెస్ పార్టీలో పదవులకి కొదవేం లేదు.
అన్నీ అందరికి వస్తాయి. ఒక్కటే ఒకటి ఏం కావాలంటే ఓపిక ఉండాలి అంతే. ఇందాక అక్క చెప్పింది, ఓపికగా ఉన్న వాళ్ళకి ఎవరెవరికి ఎమ్మెల్సీలు వచ్చినాయి, ఎవరెవరికి ఏం వచ్చినాయి, పార్టీలో ఓపికగా ఉంటే ఏమవుతుందని. ఇంకొకటి.
మూడు రకాలు ఉన్నాయని. మూడో రకం చూస్తే నువ్వు తప్పకుండా రాజకీయ జీవితానికి మాత్రం పర్మనెంట్గా పర్వతగిరిలో కూర్చోవాల్సిందే అని చెప్తున్నా ఈ స్టేజ్ మీద. మరియు పార్టీ పరంగా ఒక ఎత్తు అయితే నువ్వు మా పర్సనల్ లైఫ్లో కూడా వచ్చి నా ఫ్యామిలీ మీద మాత్రం ఈగ వాళ్ళగానే నువ్వు బతకవని చెప్తున్నా. అది ఎవరైనా సరే, పదవి ఉన్నోడైనా సరే, పనోడైనా సరే, పనోడు నుంచి పదవుండోడు వరకు, ఇంటోడు వరకు కూడా ఇది వార్నింగ్ చెప్తున్నా ఈ స్టేజ్ మీద. ఎవడైనా అడ్డొస్తే మాత్రం ఈ రిపోర్ట్లన్నీ రోజు వస్తూనే ఉన్నాయి. తప్పకుండా నా ట్రిగ్గరు, నా టార్గెట్ ఆపోజిషన్ లీడరు, ఆపోజిషన్ మంత్రి, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే ఆయన ఒక్కడే కాబట్టి ఈ కోవిడ్ రాజకీయాలు చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళతో పాటు జాయిన్ అవుతానంటే అయ్యారు. మీరు ఇండైరెక్ట్గా అవుతానంటే డైరెక్ట్గా కూడా నేను రెడీ ఫైట్ చేయటానికి.